జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ చంద్రశుక్రులు సంచారం, భాగ్యస్థిత రవి బుధ గురుడు సంచారం, ఏకాదశ కుజకేతుడు సంచారం. తులారాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి గ్రహగతులు కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే మనోధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకుంటారు. గురుబలంతో ప్రతి సమస్యను అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఉద్యోగులకు చక్కటి శుభవార్తలు వింటారు. ప్రభుత్వ మూలకమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. షష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల మీరు ఏదైతే తిరిగి శ్రమపడి ఒత్తిడిపడి వృత్తిపరంగా సాధించుకునేటువంటి విషయాల్లో మంచి మార్పులే సాధించుకుంటారు. పంచమ రాహు, సప్తమ చంద్రశుక్రుల సంచారం వల్ల విలాసవంతమైన కార్యాచరణతో సమయాన్ని గడిపేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఈ వారంలో చక్కటి పుణ్యక్షేత్రాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, కుటుంబ వ్యక్తులతో గడపడం, విలాసవంతమైన కార్యాచరణ విషయంలో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ ప్రముఖుల్లో కొంత అనిశ్చిత వాతావరణం ఏర్పడేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక దైవిక బలంతో పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మరి గృహంలో కూడా శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థుల్లో ప్రోత్సాహవంతమైన కార్యాచరణ పెరుగుతుంది. అయితే విద్యామూలకమైనటువంటి మార్పులు కానీ, అంటే ఏమిటి అంటే చదువుకునేటువంటి పిల్లల్లో కొంత నిర్ణయాలు మార్చుకోవటం, బాగా చదివేటువంటి వారిలో ఓవర్ కాన్ఫిడెన్స్ పెరగకూడదండి. కాబట్టి మీరు ఏదైతే శ్రమ పడుతున్నారో మీ కష్టానికి, మీ శ్రమకు, మీ ఆలోచనకి, మీ జ్ఞానానికి కొంత మీకు మీరుగానే చదువు విషయంలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకునేటువంటి ఆ అవకాశం గ్రహగతులు కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యా విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం విద్యార్థులకు చెప్పదగ్గ సూచన. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత కుజకేతుల సంచారం వల్ల ఇస్తాను చేస్తానని హామీలు ఇచ్చినటువంటి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఈ వారం ప్రారంభం నుంచి మీరు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి అవకాశాలు గోచరించేటువంటి పనులు శుభమూలకంగా కనిపిస్తున్నాయి తులారాశి వారికి. ఇక వ్యాపారపరమైనటువంటి విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారంలో సానుకూలంగా ముందుకెళ్తారు. మనోధైర్యంతో ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇక చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులు, కార్మికులకు, కర్షకులకు కూడా మీ శ్రమకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. మంచి ఫలితాలు లాభించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక పంచమ రాహు ఈ రాశి వారికి సంతానార్థులకు కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అనారోగ్య సంబంధితమైన సూచనల రీత్యా ఉపశమనం కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు లభిస్తాయి. అనవసర వ్యవహారాలు, అనవసర ఆలోచనలు పక్కన పెట్టినట్లయితే దైవిక బలంతో ముందుకెళ్తే తులారాశి వారు అత్యంత విజయవంతమైన ఫలితాలు సాధించుకుంటారు. అంటే మరి భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల ధర్మ మార్గంలో మనం ముందుకెళ్ళేటువంటి వాళ్ళు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఒక చక్కటి ప్లానింగ్తో ముందుకెళ్తే చక్కటి విజయాలే సాధించుకుంటారు. అయితే ఇప్పుడున్న గ్రహగతుల ఆధారంగా కూడా వ్యాపారాలకు అనుకూలమైన సమయం నడుస్తోంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఈ జీవితంలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి కొన్ని నిర్ణయాలు మీ మనస్సుకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి లాభస్థిత కేతు యొక్క సంచారం వల్ల మరి దైవిక కార్యాచరణలో అనుకూలమైన పరిస్థితులు, సుదూర ప్రాంతాలకు పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. Real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత ఆలస్యమైనప్పటికీ చక్కటి విజయాలు లభిస్తాయి. ఈ వారంలో తులారాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ చంద్రదోష నివారణార్థం, పంచమ రాహుదోష నివారణార్థం ఈ రాశివారు ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వెంకటేశ్వరుడి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ ఈ నామాన్ని తులారాశి వారు చక్కగా స్మరణ చేయండి. ప్రతిరోజు వెంకటేశ్వర దర్శనాన్ని చేసుకోండి. దీంతోపాటు శుక్రవారం రోజు విశేషంగా దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోవటం వల్ల ఆగిపోయినటువంటి అనిశ్చితమైనటువంటి వాతావరణంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తాయి. చక్కటి విజయవంతమైన వ్యాపారాలు పూర్తి చేసుకోవచ్చు. ఆర్థిక భరోసా ఏర్పడేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.